పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించవలసిన ప్రభుత్వ ఆసుపత్రిలో చేతులు తడిపితే గానీ వైద్యం అందే పరిస్థితి లేదు. ఆసుపత్రిలో గర్భిణులను చేర్చుకోవాలంటే ముందే డబ్బులు కట్టాల్సిన దుస్థితి ఉంది. ఆపరేషన్లు కూడా సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు నిర్లక్ష్యం చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. గర్భిణీలను వారి ఇబ్బందులకు గురి చేస్తున్నారని, రోగులకు అందించవలసిన భోజనం సరిగా లేకపోవడంతో సిబ్బందిపై వారి బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఎంత ఘోరం ఉన్నది, ముక్కిపోయింది, మాడిపోయింది అన్నము నాకు చూపిస్తున్నారు. ఇక ఇది సామాన్య మానవులే తినరు, పేషెంట్లు ఏడికెళ్ళి తింటారు. పచ్చి బాలింతలు బాయ్ సార్, కొద్దిగా మానవత్వం కూడా ఉండాలి కదా వాళ్ళకు.
పటాన్చెరు ఏరియా ఆసుపత్రిలో సిబ్బంది చేతివాటం ప్రదర్శిస్తున్నారని అంటున్నారు పలువురు బాధితులు. డెలివరీ కోసం వచ్చిన వారి వద్ద డబ్బులు వసూలు చేసిన తర్వాతే వైద్యం చేస్తున్నట్టు చెబుతున్నారు. వార్డు బాయ్ నుంచి మొదలుకొని వైద్యం చేసే సిబ్బంది వరకు రోగుల నుంచి బాహాటంగానే డబ్బులు వసూలు చేస్తున్నారంటున్నారు. పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఓ గర్భిణికి వారం రోజుల క్రితం సిజేరియన్ చేశారు. అయినా కుట్లు సరిగా వేయకపోవడంతో చీము పట్టి ఆమె ఇబ్బంది పడుతోంది. డబ్బులు లేవనే ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే డబ్బులు వసూలు చేయడమేంటని రోగులు, బంధువులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఇస్తున్నారు 9 గంటలకు ఇచ్చేది మళ్ళీ మాసిపోయిన అన్నము, పాడైన అన్నము, పాడైన గుడ్లు ఇస్తున్నారు. కాబట్టి అలాంటిది కాదు. మీరు ఒక్క 15 నిమిషాలు మీరు అందరూ సరిగ్గా ఉండి మేము ఈ అన్నం తినమంటే మీ కాళ్ళ కాడికి వస్తుంది మేనేజ్మెంట్ కూడా కాళ్ళ కాడికి వస్తుంది.
ఏమంటారు అని కదా సార్, వాళ్ళు ఏమంటారు అని.
లేదమ్మా, ఎక్కడ భయపడద్దు, ఎక్కడ భయపడద్దు, మేము ఉన్నాం. నేను డిఎంహెచ్ఓకు చేయాలన్నా కంప్లైంట్ లేకపోతే ఈ ప్రాంతంలో చూస్తే నిజంగా అధ్వానంగా ఉంది. ప్రభుత్వ హాస్పిటల్కు వచ్చే వాళ్ళు ఆర్థిక స్తోమత లేని పేద ప్రజలు వస్తారు. వాళ్ళను హక్కున చేర్చుకొని వైద్యం అందించాల్సిన విషయం పోయి వాళ్ళ పాపం చాలా ఇబ్బందులు పెడుతున్నారు, నానా ఇబ్బందులు పెడుతున్నారు. 16 రోజుల నుంచి ఒక్కొక్కరు ఆపరేషన్ అయ్యి బిడ్డను కానీ 16 రోజుల నుంచి ఈ హాస్పిటల్లో ఉంటూ ఎన్నో అవస్థలు పడుతున్నారు. అడ్మిషన్కి వస్తే 5,000, ఆపరేషన్ చేస్తే 5,000. ఇక్కడనే ఉంది ఒక తల్లి నాకు చెప్తున్నది, ఇప్పుడు విలేకరుల ముంగట కూడా మీ ముంగట కూడా చెప్పింది. అడ్మిట్ అయితానికి వస్తే 5,000, ఆపరేషన్ అయితే 5,000, కిందికి దిగి రూమ్లోకి వెళ్ళాలంటే ఆడొక 2-3 వేల రూపాయలు, ఇట్లా దగ్గర దగ్గర 15,000 రూపాయలు ఒక్కొక్కరికి ఖర్చు అవుతున్నదని చెప్తున్నారు. ప్రభుత్వ హాస్పిటల్లో డబ్బు లేని వాళ్ళు వస్తున్నారు, డబ్బులు ఖర్చు కావు, మాకు ప్రభుత్వం అండగా ఉంటుంది, ప్రభుత్వ వైద్యం అందుతుంది అన్న ఉద్దేశం మీద ఇక్కడ పేద ప్రజలు వస్తే ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎంతైతే అమౌంట్ తీసుకుంటున్నారో అంత అమౌంట్ ఖర్చు పెట్టుకొని పోతున్నారు. మరి సరైన వైద్యం లేదు. మాడిపోయిన అన్నం, పాసిపోయిన అన్నం, ఆ ఎగ్గు కూడా వాసన వస్తుందని చెప్తే తింటే తినండి లేకపోతే లేదని చెప్పేసి పెట్టేసి పోతున్నారంట. ఇది మంచి పద్ధతి కాదు. నేను కలెక్టర్ గారికి ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాను. వీళ్ళని అందరినీ ఏదైతే ఉందో వీళ్ళకి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తానని తెలియజేస్తాను.
సమీనా బేగం సారు. నాకు మగోడు లేడు, ముగ్గురు ఆడపిల్లలే. నేను ఆపరేషన్ ఈడ డెలివరీ కానీ మా పిల్లకి తెచ్చిన, పిల్లకి తెస్తే నాకు ఏం లేదని నేను ఇక్కడికి వచ్చిన సారు వస్తే కడుపు సాఫ్ చేయాలని 300 తీసుకున్నారు. మళ్ళీ పైకి తెస్తే అన్నారు. మళ్ళీ ఆపరేషన్ కాడ వస్తే పాపకి ఇస్తే అప్పుడు 500 తీసుకున్నారు. మళ్ళా అమ్మ అక్కడ థియేటర్లో ఉన్న వాళ్ళు తీసుకున్నారు సారు.
ఎవరు తీసుకుంటారు పైసలు? ఉమ్.
తీసుకున్నారు. తీసుకొని మళ్ళా అమ్మాయికి ఆపరేషన్ అయినాక అమ్మాయికి తెచ్చినప్పుడు కూడా 600 తీసుకున్నారు.
ఉమ్.
మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇక్కడ తెచ్చిన వాళ్ళు తీసుకుంటారు, హీలింగ్కి వచ్చిన వాళ్ళు తీసుకుంటారు. అన్నీ ఇది చేసుకుని నేను 7,000 పట్టుకొస్తే 7,000 ఒక రూపాయి కూడా మాకు కొంచెం ఇదే కాదు సార్. అన్నీ వాళ్ళకి ఇచ్చే దాంట్లోనే అయిపోయినాయి మాకు. నేను గరీబ్, నేను చేసిన వాళ్ళు కూడా పైసలే తీసుకుంటారు. మళ్ళీ ఆపరేషన్ చేయడానికి పోతే కూడా అన్నీ బయట నుంచి తెప్పించింది సారు. ఒక్కరు ఇక్కడికి వెళ్ళి ఒక్కటి ఇది ఏం పెట్టలేదు, పెట్టింది అంతా గ్లూకోసే ఇక్కడ మన పిల్లకి. అన్ని పైసలు మేము పెట్టుకుని తెచ్చిందే.
ఏ ఊరు నుంచి వచ్చావు?
మేము ఫస్ట్ ఇక్కడే ఉంటుండే పట్టణంలో, ఇప్పుడు కొల్లూరులో ఉన్నాను నేను. అక్కడికి పోయినాం, అటు నుంచి వచ్చినాం.
అంటే ఎక్కడికి పోయినా పైసలు అడుగుతుండ్రు.
ఎక్కడైనా ఏం చేసినా పైసలు కావాలి వాళ్ళకి.
పైసలు ఇవ్వకపోతే ఏమంటుండ్రు?
పైసలు ఇవ్వకపోతే చెయ్యరు.
శ్రీనివాస్ రెడ్డి సూపరింటెండెంట్ అండి, government hospital, area hospital, Patancheru. Actually నాకు పొద్దున్నే కంప్లైంట్ ఏమొచ్చిందంటే, ఇక్కడ ఫుడ్ కొంచెం స్మెల్ వస్తుందని, కోడిగుడ్లు స్మెల్ వస్తున్నాయని స్మెల్ ఒక కంప్లైంట్ వచ్చింది. మన బాలింతలకు ఫుడ్ సరిగ్గా ఇవ్వట్లేదు, కొంచెం ఇబ్బందిగా ఉంది, పేషెంట్లు అందరూ పైన కంప్లైంట్ చేస్తున్నారు, ప్లస్ కాన్పు డెలివరీ అయ్యే దగ్గర కొంతమంది డబ్బులు తీసుకుంటున్నారని మాకు కంప్లైంట్ రావడం జరిగింది. మాకు పలు విధాలుగా ప్రెస్ వాళ్ళు కానీ వీళ్ళు మన పేషెంట్ల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుండి వాళ్ళు కంప్లైంట్ తీసుకొని పేషెంట్ వాళ్ళు చెప్పిన కంప్లైంట్ల దృష్ట్యా నా దగ్గరికి మీడియా మిత్రులు వచ్చి అడగడం జరిగింది. దాని మీద నేను కంపల్సరీ యాక్షన్ తీసుకుంటానండి. నేను యాక్చువల్లీ అది ఇంతవరకు ఇన్నేళ్లలో ఎప్పుడు ఇలాంటి పరిస్థితి మన పటాన్చెరు గవర్నమెంట్ హాస్పిటల్ రాలేదు, కానీ రాకూడదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే లేని వాళ్ళు వస్తారు గవర్నమెంట్ హాస్పిటల్కు, ప్లస్ ఫుడ్ కూడా అంత నాణ్యత లేని ఫుడ్ ఇవ్వకూడదు. యాక్చువల్లీ గుడ్డుతో పాటు మిగతా చాలా ఇవ్వాలి. నేను ఇమీడియట్గా శానిటేషన్ వర్కర్స్ తీసేస్తాను, ఎందుకంటే నేను ఆల్రెడీ యాక్షన్ తీసుకున్నాను, ఆల్రెడీ వాళ్ళ శానిటేషన్ కాంట్రాక్టర్లతో మాట్లాడాను. సో I want వీళ్ళ దగ్గర నుండి నేను మళ్ళీ ఒకసారి ఎంక్వైరీ చేసి ఫుడ్ ఎందుకు ఈ నాణ్యత లేని ఫుడ్ ఇస్తున్నారు, గుడ్లు ఎందుకు కౌసు వాసన వస్తున్నాయి, ప్లస్ ఈ ఫుడ్ అనేది వాటిలో నేను ఒకసారి తిరిగి ఒక కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళని.